ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం మొదలు కాబోతా ఉంది. Chandrababu నాయుడు గారు ఈరోజు శాసనసభాపక్ష నాయకుడిగా లాంఛనంగా ఎన్నుకోబడ్డ తర్వాత రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. కొత్త ప్రభుత్వం ప్రారంభమవుతుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున నిజాయితీగానే వాళ్ళకి మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యావత్తు, కొద్ది ప్రాంతాలు మినహాయిస్తే యావత్తు ప్రజానీకం ఈరోజు Chandrababu నాయుడు గారి యొక్క పరిపాలనా దక్షతని చెప్పుకునే లక్షణానికి ఓటేశారు. మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం, మీ నాయకత్వంలో ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి కావాలి అని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మీ పరిపాలన మాకు కొత్త ఏం కాదు. రాష్ట్ర విభజన తర్వాత మీ పరిపాలన మేము ఒక్కసారి చూసాం. అందులో జరిగిన అంశాలని పునరావృతం కాకుండా ఈ రాష్ట్రానికి ఈసారి మరింత మేలు, గొప్ప మేలు జరుగుతుందని ఆశిస్తాము. అట్లాగే Chandrababu నాయుడు గారి నాయకత్వంలో గెలిచిన కూటమి గెలుపు తర్వాత ఈరోజు ప్రవర్తిస్తున్న కొన్ని సంఘటనలు అవి Chandrababu నాయుడు గారి నాయకత్వానికి శోభను ఏమాత్రం ఇవ్వమని చెప్పాలనుకుంటా ఉన్నాం. శిలాఫలకాల ధ్వంసాలు, రాజశేఖర రెడ్డి విగ్రహాల తొలగింపులు, ప్రజాస్వామ్యంలో తమకు ఓటు వేయని వారి పట్ల ఒక దౌర్జన్యపూరితమైన ప్రవర్తన, అట్లాగే బెదిరింపులు, ఇది Chandrababu నాయుడు గారి నాయకత్వానికి ఏమాత్రం కూడా శోభనివ్వవు. తక్షణం ప్రజలకు కానీ అట్లాగే పార్టీల అభిమానులకు కానీ ఈ రాష్ట్ర అభివృద్ధే, ఈ రాష్ట్ర సంక్షేమే ప్రధానమైన అనే విషయాన్ని చెప్పమని నేను కోరుకుంటా ఉన్నా. ఇది ఎంత దూరం అంటే చివరికి పిఠాపురంలో పాపం ఆ వర్మ పైన కూడా దాడి జరిగే పరిస్థితి. ఇది రాష్ట్రంలో ప్రజలు కోరుకోవడం లేదు. పని చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద షావుకారుల వరకు కూడా ఇటువంటి వాతావరణాన్ని కోరుకోవడం లేదు. ఒక శాంతియుతమైన వాతావరణం, ప్రజాస్వామ్యబద్ధమైన వాతావరణం, ప్రగతిశీలమైన వాతావరణాన్ని కోరుకుంటున్నారు. కాబట్టే Chandrababu నాయుడు గారు మిమ్మల్ని నేను వినయంగా అడుగుతా ఉన్నాను, మీకు అంతటి ఘనమైన విజయాన్ని సాధించి పెట్టారు.
మీకు హింస యొక్క వికృత రూపం మీకు తెలుసు, అది ఎంత వికృతంగా ప్రవర్తిస్తుందో మీరు చూసి ఉన్నారు. అటువంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత పెద్దవాళ్ళైన పాత్ర వాళ్ళైనా మీ పైన ఉంది. మీరు ఆ విధంగా ఆలోచిస్తారనే నమ్మకంతో మీ ముందు కాంగ్రెస్ పార్టీగా కొన్ని డిమాండ్లు పెట్టాలనుకుంటా ఉన్నాం. ప్రతిసారి మనం మాట్లాడతాం, అధికారంలో ఉన్న వాళ్ళు ఒక మాట, ప్రతిపక్షంలో వాళ్ళు ఇంకో మాట మాట్లాడతారు. అది ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక తరగతి హోదా. ఈ రోజున మూడు కాళ్లపైన ఉన్న BJP ప్రభుత్వానికి నాలుగో కాలుగా మీరున్నారు. మీరు లేనిది ఆ ప్రభుత్వం అంత స్థిరంగాను నిలకడగాను ఉండదు. పూర్తిగా ఇంత ముందులా నరేంద్ర MODI ఇష్ట విధంగా చేసే అవకాశం కూడా లేదు. మేము చూసాం ఈ జరిగిన ఈ పది రోజుల కాలంలో లేక ఈ ఎనిమిది రోజుల కాలంలో మేము చూస్తూ ఉన్నాం, ఏమైనా ఎన్డీఏలో మన రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా లాంటి అంశాలు మాట్లాడబడతాయేమో అని చూసాం. అటువంటి వార్త అయితే బయటికి రాలేదు. మీరు మాట్లాడినా తెలియదు కానీ వార్త అయితే బయటికి రాలేదు. కాబట్టి నేను అడిగేది ఒక్కటే, PAWAN KALYAN గారిని కానీ CHANDRABABU నాయుడు గారు కానీ నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నా, ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా సాధించే సమయం ఇదే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎంపీల పైన కేంద్ర ప్రభుత్వం అంతో ఆధారపడిన సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. రాయలసీమకు రావాల్సిన, ఉత్తరాంధ్రకు రావాల్సిన ప్రత్యేక ప్యాకేజీ, బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీని సాధించడానికి మార్గం ఇదే. విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ అమ్మము అని చెప్పించే సమయం కూడా ఇదే. వివిధ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని అంశాలని అమలు చేయించే కాలం కూడా ఇదే. ఉదాహరణకు విశాఖపట్నం రైల్వే జోన్ లాంటివి. ఇవన్నీ ఎందుకు కోరుతున్నామంటే, ఆఖరికి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంపీల పైన ఆధారపడి ఉంది. అది మీ ఎంపీలే. గతంలో మాట్లాడితే వాళ్ళకి అఖండమైన మెజారిటీ ఉంది, మేమేం చేస్తాం మేమేం చేస్తామని మీరు మాట్లాడేవాళ్ళు. బాబు గారు మీరు కానీ లేక జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీ నంబర్ని మా నంబర్ వేస్ట్ అని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మీ నంబర్కి చాలా బలం వచ్చింది, BJP కి అవసరం వచ్చింది. తక్షణం మీరు మాట్లాడమని, పోలవరంతో సహా పూర్తి చేసే మాట తీసుకోమని మేము కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడే విధంగా మీ చర్చలు ఉండాలి.
ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో రాజధాని లేని అంశాన్ని మీకెవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులని, మీరు మరొక్కసారి అమరావతి అని పనులు వేగంగా జరుగుతున్నాయని వార్తలు చూస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో రాజధాని వచ్చేంత వరకు కేంద్రం యొక్క సహకారంతో హైదరాబాదును ఉమ్మడి రాజధానిగా కొనసాగించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. అట్లా ఇప్పటికి కూడా ఆ మేరకు విద్యా అవకాశాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెరగని దృష్ట్యా ఆ క్వాలిటీ క్వాంటిటీ ఎడ్యుకేషన్ ఇక్కడ లేకుండా ఇప్పటికీ పూర్తి స్థాయిలో రాని దృష్ట్యా తెలంగాణ ప్రాంతంలో ఉన్న విద్యాలయాల్లో మునుపటిలాగే ఉమ్మడి రాష్ట్రంలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యార్థులకు కూడా అవకాశాలను అట్లాగే ఉంచాలి. రెండవ తారీఖు లోపల మీరు మాట్లాడతారనుకున్నాం. బహుశా ఎలక్షన్ల హోరులోనూ గెలుపోటంలో గొడవలో పడి మీరు మాట్లాడడం మర్చిపోయినట్లున్నారు. కనుక ఇవన్నీ మాట్లాడాల్సిన సమయం వచ్చింది ఈ రోజున. బహుశా మీ ప్రమాణ స్వీకారానికి ఎవరెవరు వస్తారో తెలియదు కానీ నాకైతే బహుశా చాలా గొప్ప గొప్ప వాళ్ళు వస్తారనుకుంటా ఉన్నా, నరేంద్ర మోడీ గారితో సహా. గతంలో లాగా నరేంద్ర మోడీ గారు మన మొహానికి ముంతలో నీళ్లు లేక చేతిలో మన్ను మన మొహానికి కొట్టిపోవడం కాకుండా స్పష్టంగా ప్రత్యేక తరగతి హోదా ఇస్తా ఉన్నాను అని చెప్పించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చిన్న పెద్ద అందరూ కూడా హర్షిస్తారు, మీ యొక్క నాయకత్వ పటిమను కొనియాడతారు. అట్లా అనంతపురం జిల్లా మొత్తం మీ పరమైపోయింది. అనంతపురం జిల్లాలో గతంలో ఎంత వేవుల్లో కూడా కొన్ని సీట్లు ప్రతిపక్షానికి వచ్చేది. ఈరోజు అనంతపురం జిల్లా మొత్తం మీ ఏలుబడిలోకి వచ్చింది, లేకుంటే మీ నాయకత్వం లేకొచ్చింది. ఆ రోజున ప్రాజెక్ట్ అనంత అని అన్ని పార్టీల సహకారంతో ఒక గుణాత్మకమైన ప్రాజెక్ట్ని, కాంప్రహెన్సివ్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశాం. ఆ పేరు మీకు ఇష్టం లేకుంటే పేరు మార్చండి, దాంట్లో మార్చుకున్న అంశం అంటే మార్చుకోండి. కానీ అనంతపురం జిల్లాకు ప్రత్యేకంగా, అనంతపురం రైతుకు, అనంతపురం పౌరునికి కూడా ప్రత్యేకంగా ఒక ఆర్థికంగాను మిగతా విషయాలు అభివృద్ధి చెందే విధంగాను ఒక ప్రత్యేక ప్లాన్, ప్రణాళికని రూపొందించాల్సిన అవసరం ఉందని చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నా. అట్లాగే ఉమ్మడి జిల్లాలో ఉన్న పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు కూడా కోరుతా ఉన్నా. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణాన్ని ప్రజాస్వామ్యబద్ధంగాను ప్రగతిశీలంగాను ఉంచమని కోరుకుంటూ, ఏ విషయాలైతే మీకు గుర్తు చేశామో పత్రికల ద్వారా లేక మీడియా మిత్రుల ద్వారా ఆ అంశాల పట్ల సానుకూలంగా మాట్లాడమని.